గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 14వ అధ్యాయము 21వ శ్లోకం. అర్జున ఉవాచ కైర్లింగైః త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభోః కిమాచారః కథం చైతాన్ త్రీన్ గుణాన్ అతివర్తతే. అర్జునుడు స్వామిని అడుగుతున్నాడు, ప్రభు, ఈ మూడు గుణాలకు అతీతంగా ఉండేవాడి లక్షణాలు ఎలా ఉంటాయి? అతడి లోక వ్యవహార రీతి ఎట్లుండును? మనుష్యుడు త్రిగుణాతీతుడవుటకు ఉపాయమేమిటి? ఈ ప్రశ్నలు వచ్చే అర్జునుడిలో నుండి, అర్జునుడిలో నుండే కాదు మనలో నుండి రావాలి. ప్రశ్న వస్తే జవాబు వస్తుంది. ఆ జవాబు మనకు అర్థమైతే మనం ఆ విధంగా మసులుకొని పరమార్థాన్ని సాధించుకోగలుగుతాము. ఈ ప్రశ్నలు ఏమిటి అసలుకి? ప్రకృతిలో సత్వరజ తమో గుణాలనే త్రిగుణాలున్నాయి. వీటి దేహము ఈ సంగము చేత మరణమవుతుంది. ఈ సంగము చేతే ఆలోచనలు వస్తున్నాయి, దానికి అనుగుణంగా కార్యాచరణలు వస్తున్నాయి, దానికి అనుగుణంగా ఫలితాలు వస్తున్నాయి, దానికి అనుగుణంగా పాపపుణ్యాలు, కష్ట సుఖాలు, దుఃఖాలు, బాధలు, సుఖాలు అన్నీ కలుగుతున్నాయి. దానికి అనుగుణంగా కర్మబంధాలు కలిగి దానికి అనుగుణంగా జన్మల పరంపర కొనసాగుతూ ఉంది. త్రిగుణాతీత స్థితిలో మనిషి ఉండాలి, సంసారంలో ఉండాలి, ఎక్కడికి పారిపోవడానికి లేదు. పుట్టామంటే ఇక్కడే ఉండాలి కదా పోయేంత వరకు. కానీ త్రిగుణాతీతమైన స్థితిలో సత్వరజతమో గుణాలకు అతీతంగా ఒక మనిషి ఉండాలని పరమాత్మ చెప్తున్నాడు. అలా ఉంటే మనం సేఫ్ సైడ్ ఉంటాం, కర్మబంధాలలో చిక్కుకోకుండా ఉంటాం. అలా ఎలా ఉండాలి? ఈ మూడు గుణాలకి అతీతముగా గుణాతీత స్థితిలో ఒక మనిషి ఉంటే ఎలాంటి లక్షణాలతో ఉంటాడు అతడు అనేది అర్జునుడికి వచ్చిన ఒక సందేహం. అతడి లోక వ్యవహార రీతి ఎట్లుండును? మనము లోకంలో వ్యవహారం చేయాలంటే ఎన్ని ఆలోచనలు ఉంటాయి, పకడ్బందీ ప్రణాళికలు ఉంటాయి, తెలివిగా ఉంటాము. కొందరు అమాయకంగా ఉంటారు, కొందరు అజ్ఞానంతో ఉంటారు, కొందరు అతి తెలివితో ఉంటారు. ఏదో ఒక విధమైన మనస్తత్వంతో కదండి మనం వ్యవహారం నడిపేది. మరి ఎలాంటి మనస్తత్వము లేకుండా త్రిగుణాలకు అతీతంగా ఉన్నవాడు ఈ సంసారంలో ఉండి లోక వ్యవహారాలు ఎలా నడుపుతాడు? ఈ సందేహం వచ్చింది అర్జునుల వారికి. అసలు గుణాలకు అతీతంగా ఉండి వ్యవహారాలు ఎలా నడుపుతారు? మనం చూస్తూ ఉంటాం కదా, వీళ్ళు అమాయకులండి అంటాం, వాళ్ళు తెలివైన వాళ్ళు అంటాం, వీళ్ళు చాలా ఫాస్ట్గా ఉంటారు, వాళ్ళు చాలా నెమ్మదిగా ఉంటారు, వీళ్ళకి అతి తెలివితేటలు ఎక్కువ, వీళ్ళ దురుస్తనం ఎక్కువ, వాళ్ళ కోపం ఎక్కువ, వీళ్ళకి బద్ధకం ఎక్కువ, ఇలా రకరకాలుగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైటిల్ ఉంటుందా ఉండదా చెప్పండి? మన ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి నాలుగు టైటిల్స్ ఉంటాయి, ఉంటాయా ఉండవా? ఈ టైటిల్ అనేది లేకుండా ఇలాంటి లక్షణాలకు వేటికి ఇద్దరికి కట్టుబడకుండా లోక వ్యవహారం నడిపేది ఎలాగా అనేది అర్జునుడికి ఆశ్చర్యమైంది, సందేహం కలిగింది. చాలా మంచి సందేహం. సరే, మనిషి త్రిగుణాతీత స్థితిలో ఉన్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటే సేఫ్ సైడ్ ఉంటాడు, ముక్తిని పొందుతాడు. ఈ సంసారంలో ఇహములోనూ అతనికి సుఖము కలుగుతుంది, పరములోను అతనికి మోక్షం సిద్ధిస్తుంది. ఇది మంచి ఉపాయము. కానీ ఆ స్థితిలో ఒక మనిషి రావాలంటే ఉపాయం ఏమిటి?
ఈ ప్రకృతి జనితమైన త్రిగుణాలలో ఏదో గుణానికి లేదంటే మిశ్రమ గుణాలకు ఎలా అయితే ఏమిటి కట్టుబడకుండా మరలా ఈ ప్రకృతిలోనే బ్రతుకుతూ గుణాతీత స్థితికి ఒక వ్యక్తి రావాలి అంటే ఉపాయం ఏమైనా ఉందా? అంటే సాధనా మార్గం ఏదైనా ఉందా? అంటే అర్జునుడికి కూడా అలా ఉండాలని కోరిక ఉందండి. అవునా? కాబట్టి కదా అడిగింది, ఓహో నీవు ఒక మంచి దారి చూపించావు స్వామి, ఇప్పుడు నాకు కూడా అలా ఉండాలనిపిస్తుంది. అలా ఉండాలి అంటే నాకు ఈ సందేహాలు ఉన్నాయి. ముందు అసలు అలా ఉంటే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, అలా ఉండి ఈ సంసారంలో లోక వ్యవహారాలు నడిపేది ఎలాగా, అలా ఉండడానికి ఆ స్థాయిని చేరడానికి ఉపాయం ఏమైనా ఉందా, సాధనా మార్గం ఏదైనా ఉందా? ఇవి అర్జునుడు అడిగాడంటే పరమభాగవతోత్తముడు కాబట్టి అడిగాడు. అర్జునుడికి ఎప్పుడు కూడా మనస్సు ఆధ్యాత్మిక పరంగా ఉన్నతికి వెళ్ళాలనే తప్ప ఏదో నాకు అర్జెంటు అర్జునుడు ఏదో రెండు ముఖ్య విషయాలు చెప్పేసేస్తే నేను పోయి యుద్ధం చేసేసుకుంటాను కదా, అది యుద్ధభూమి. అక్కడ స్వామి గీతోపదేశం చేస్తున్నాడు అర్జునుడికి. అర్జునుడు ఎంత కాన్సన్ట్రేషన్ తోటి ఆ భగవద్గీతలోకి వెళ్ళిపోయాడో మనం గమనించాలి. మనం అలాగా తయారవ్వాలి. ఏదో నాకు బూస్టింగ్ ఇచ్చే ఒకటి రెండు మాటలు హడావిడిగా చెప్పేసి నన్ను తోలేస్తే యుద్ధభూమిలోకి పక్క నేను సపోర్టుగా ఉంటే చలరైపోతాను, సాయంత్రానికి నాకు జయం ప్రాప్తిస్తుంది, రేపు ధర్మరాజు సింహాసనం ఎక్కుతాడు, మేమందరం హ్యాపీగా హస్తినాపురంలో ఉంటాం. ఈ ఆలోచనలు అర్జునుడికి లేవు. ఎందుకు లేవనుకుంటున్నారు? అర్జునుడికి అధికారం మీద కానీ లేకపోతే పెత్తనం మీద కానీ నేను స్వాధీనపరచుకోవాలనే దాని మీద తాపత్రయం లేదంట. పాండవులు ఐదుగురికి లేదు. వాళ్ళు యుద్ధం చేసింది అధర్మాన్ని నడచడం కోసం, ధర్మాన్ని స్థాపించుకోవడం కోసం, వాళ్ళని నమ్ముకున్న ప్రజల్ని కన్నబిడ్డల్లా పరిపాలన చేయడం కోసం మాత్రమే తప్ప వీళ్ళకి పెత్తనాల మీద, అధికారాల మీద, సుఖాల మీద వ్యామోహం లేనే లేదు. అర్జునుడికి ఉన్న ప్రేమంతా ఇంకా పరమాత్మ గురించి తెలుసుకోవాలి, ఇంకా చక్కగా ఆ సాధనా మార్గంలో స్వామిని అడిగి తెలుసుకుని నేను కూడా ఆ హైట్స్కి రీచ్ అవ్వాలి అనే ఒక కోరికే కనపడుతుంది ఇక్కడ మనకి. అర్జునుడికి మనం అందరము రిప్రజెంటేటివ్స్, ప్రతిబింబాలము, ప్రతినిధులము. మనకు కూడా ఈ సంసారంలో ఎన్నో ఉండొచ్చు. ఈ లోక వ్యవహారాలు, మన ఇళ్ళని, వాకిలని, మన వృత్తులని, పిల్లలని, బంధువులని, కష్టాలని, సమస్యలని ఎన్నో ఉంటాయండి. ఏటికి ఎదురెత్తారు సంసారంలో, ఏటికి ఎదురెత్తాల్సిందే కదా, ఎవరికైనా తప్పుతుందా చెప్పండి? కానీ శ్రద్ధ ఎలాగ ఆధ్యాత్మిక ప్రగతిని సాధించాలి, మన పనులు మనం చేసుకుంటూనే ఎలాగ భగవంతుణ్ణి చేరుకొని మానవ జన్మని మనము చక్కగా సుకృతము చేసుకోవాలి, దీని మీద మనకి శ్రద్ధ ఉందంటే మనం అందరము అర్జునులం అయిపోతాము. మనందరికీ పరమాత్మ ఆత్మబంధువు అయిపోతాడు కృష్ణుడు. మూడు గుణాలకు అతీతంగా ఉండే వాళ్ళ లక్షణాలేమిటి, లోక వ్యవహార రీతులు ఎలా నడుపుతారు, అతీతంగా వెళ్ళే స్థితికి ఉపాయం ఏదైనా ఉందా? ఈ మూడు ప్రశ్నలు అర్జునుడు స్వామిని అడిగాడు. మరి పరమాత్ముడు తప్పకుండా చెప్తాడు కదండి. చాలా చక్కగా తేలికగా పామరులు కూడా అర్థమయ్యే విధంగా స్వామి చెప్పుకొచ్చారు. ఎక్కడి నుంచి వరుసగా వారం రోజుల పాటు స్వామి చెప్పే విషయాలే ఉంటాయి. నూతన సంవత్సరం ఆరంభమవుతుంది. ఇంగ్లీష్ వాళ్ళదైనా కూడా లోక వ్యవహార రీతిలో మనం ఆ క్యాలెండర్లన్నీ వాడుతున్నాం కదండి. కొత్త క్యాలెండర్ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాము. జీవితము కొత్తగా ఆరంభం చేసుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటాం. అది ఆధ్యాత్మికపరమైన సంవత్సరం కాకపోవచ్చు. ఉగాది మనకు ఆధ్యాత్మికంగా, కానీ లోక వ్యవహార రీతి ప్రకారము జనవరి 1వ తారీఖు అనుకుంటున్నాం కదా, పర్వాలేదు, ఆ రోజు నుండైనా సరే జీవితం మంచి దారిలో వెళ్ళాలని కోరుకోవడంలో తప్పేం లేదండి. ఎందుకంటే మంచిని కాంక్షించడానికి ఒక రోజనే లేదు, ఎప్పుడైనా సరే మనం మంచిని కాంక్షించి శుభాలను కోరుకోవడంలో తప్పేమీ లేదు. కాబట్టి చక్కగా ఆంగ్ల సంవత్సరాది కూడా భగవద్గీతలో పరమాత్ముడు ఏమి బోధిస్తున్నాడో అవి చక్కగా తెలుసుకుంటూ ఆ దారిలో నడిచే ప్రయత్నం చేద్దాం. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకాస్త బాగుండాలి, తర్వాత సంవత్సరం ఇంకాస్త బాగుండాలి, ఆ తర్వాత సంవత్సరం ఇంకాస్త బాగుండాలి. అంటే ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం ఎన్ని అడుగులు ముందుకు వస్తున్నామో జీవితంలో సమస్యలు అంత దూరమై జీవితం అంత బాగా ప్రశాంతంగా సంతృప్తికరంగా ఉంటుంది. భగవద్ అనుగ్రహానికి చక్కగా పాత్రులు అవుతూ ఉంటారు, భగవంతుడికి దగ్గర అవుతూ ఉంటారు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.